హలో అండి. vijayawadaను పూర్వం బెజవాడ అని పిలిచేవారు. మన రాష్ట్రంలో పెద్ద నగరాలలో vijayawada ఒకటి. ఈ నగరం భౌగోళికంగా కృష్ణానది తీరాన చిన్న చిన్న కొండల మధ్య విస్తరించి ఉంది. తెలుగు ముద్రణ, ప్రచురణ ఇంకా పంపిణీ వ్యవస్థకు vijayawada ముఖ్య కేంద్రంగా నిలుస్తోంది మరియు ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థిక, రాజకీయ, రవాణా, సాంస్కృతిక కేంద్రంగా చెప్పవచ్చు. నగరంలో వేసవి చాలా తీవ్రంగా ఉంటుంది. vijayawadaకు 19 కిలోమీటర్ల దూరంలో గన్నవరం అనే ప్రాంతంలో అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. vijayawadaలోని ఇంద్రకీలాద్రి పర్వతంపై స్వయంభుగా వెలిసిన శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయం చాలా ప్రసిద్ధి. నవరాత్రుల సమయంలో ఈ ఆలయం పెద్ద సంఖ్యలో భక్తులతో కిటకిటలాడుతుంది. 2014లో తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత కోస్తా ఆంధ్ర, రాయలసీమలకు దగ్గరగా ఉన్న అమరావతి రాజధాని అయింది. ప్రకాశం బ్యారేజీ కృష్ణానదిపై నిర్మించిన ఒక ముఖ్యమైన ఆనకట్ట. ఈ బ్యారేజీకి ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి అయిన శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి గౌరవార్థం ప్రకాశం బ్యారేజీ అనే పేరు పెట్టారు. సర్ ఆర్థర్ కాటన్ నిర్మించిన రెండు ప్రముఖ ఆనకట్టలలో మొదటిది గోదావరి నదిపై నిర్మించిన కాటన్ బ్యారేజీ కాగా, రెండవది ప్రకాశం బ్యారేజీ. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలలోని దాదాపు 13 లక్షల ఎకరాలకు సాగునీటిని అందిస్తోంది. ఇది vijayawada మరియు గుంటూరు జిల్లాలను కలుపుతూ రోడ్డు వంతెనగా కూడా పనిచేస్తుంది. 1832, 1833 సంవత్సరాలలో ఈ ప్రాంతంలో భయంకరమైన కరువు ఏర్పడింది. దీన్ని డొక్కల కరువు అని అంటారు. దాదాపు 40% ప్రజలు ఈ కరువుకు బలయ్యారు. ఇంత తీవ్ర కరువులో కూడా కృష్ణానది ఎండిపోలేదు. అయినా ఆ నీటిని వాడుకునే మార్గం లేకపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో కృష్ణానది నీటిని సాగుకు వాడుకునే ఉద్దేశంతో ఈ నదిపై ఆనకట్టను ప్రతిపాదించారు. ప్రకాశం బ్యారేజీని 1853లో కట్టారు. 100 ఏళ్ల తర్వాత అది దెబ్బతిన్నాక రెండవ బ్యారేజీని కట్టారు. 1957 డిసెంబర్ 24న బ్యారేజీపై రాకపోకలు మొదలయ్యాయి. ఈ బ్యారేజీ నిర్మాణానికి 2.78 కోట్ల రూపాయలు ఖర్చయ్యాయి. ప్రకాశం బ్యారేజీ పొడుగు 1223.5 మీటర్లు, సుమారు 4014 అడుగులు. బచావత్ ట్రిబ్యునల్ కృష్ణా డెల్టాకు 181.2 టీఎంసీల నీటిని కేటాయించింది. ఎడమగట్టు కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలకు కాలువల ద్వారా నీటిని అందించగా, కుడిగట్టు గుంటూరు, ప్రకాశం జిల్లాలకు నీటిని సరఫరా చేస్తోంది. ప్రకాశం బ్యారేజీ vijayawada నగరానికి అందమైన రూపాన్నిస్తోంది.